రండి రండి రండి, దయచేయండి ఆన్లైన్ పెళ్లి కొడుకు గారు. మీరాక మాకెంతో సంతోషం కదండి. రండి రండి రండి, దయచేయండి ఆన్లైన్ పెళ్లి కొడుకు గారు. మీరడిగినంత కోటి రూపాయల కట్నం ఇస్తాము. పెళ్లి కూతురికి ఒకే కన్ను ఉంది. మీరెలాగైనా మీరెలాగైనా అడ్జస్ట్ చేసుకొని పెళ్లి చేసుకోవాలండి. రండి రండి రండి, దయచేయండి ఆన్లైన్ పెళ్లి కొడుకు గారు. ప్రపంచంలో ఒక కన్ను ఉన్న చాలు, ఇదే ప్రపంచాన్ని మనము చూస్తాము. అందుకే రండి రండి రండి, దయచేయండి ఆన్లైన్ పెళ్లి కొడుకు.